ప్రియం అప్రియం అని రెండు ఉన్నాయి, మనకి తెలియని విషయాలు ఏం కాదు. మీకు ఏది ఇష్టం అంటే ఏదో చెప్తారు మీరు, ఏది ఇష్టం కాదు అంటే ఏదో చెప్తారు. ఏదో కూరల్లో పచ్చళ్ళు ఇష్టాలు అయిష్టాలు అయితే పెద్ద ప్రమాదం లేదు, అదే తింటాం, పెద్ద విషయం కాదు. ఇక్కడ మనం మనుషుల్ని ద్వేషిస్తామండి దారుణంగా. వాడంటే నాకు కుదరదు, వాడి మొహం నేను చూడను, వాళ్ళతో జీవితాంతం శత్రుత్వం పనికిరాదండి. అలాగా కలుపుకుని పోవలసిందే. మన ఆరోగ్యం బాగుండాలి, మనం ఆనందంగా ఉండాలంటే జీవితాంతం ఎవరితోనూ శత్రుత్వం పనికిరాదు. వాళ్ళలో కొన్ని మంచి గుణాలు కూడా ఉంటాయి, తెలుసుకోవాలి. లేకుండా మనం ఏం చేస్తున్నాం, ఇది ఇష్టం అది అయిష్టం అని మొదలు పెడతాం. ఇక్కడ ఎవరో మనకు కాస్త అనుకూలంగా రెండు మాటలు మాట్లాడగానే అన్నీ క్షమించేస్తాం మనం. ఇదో బలహీనత మనిషికి. క్షమించినట్టు ఉండాలి, క్షమించకూడదు, కన్నీసు ఉంచాలి. అదే జీవితం. క్షమించినట్టు వాళ్ళకి కనపడాలి, మనం క్షమించేయకూడదు. ప్రతి ఒక్క కన్నేస్తూనే ఉండాలి. ఒకసారి దొంగతనం చేసేటు అంటే వాడిని కేడి అంటారు, కానీ ఓ కన్నేసి ఉంచుతారు పోలీసు వాళ్ళు. మన జాగ్రత్తలో మనం ఉండాల్సిందే. జీవితం ఇది, అంత తేలిగ్గా వదిలేసే వ్యవహారం కాదు.